స్టోరీ అంతా బాగుంది, స్టోరీ బాగుంది. నిజం. సెకండ్ హాఫ్ కూడా బాగుంది, కాకపోతే కొంచెం లాగ్ అనిపించింది. విన్నర్ అంటే మేబీ అనుకోవచ్చు, నాకు అంతా తెలీదు అండి. నాకు అంత ఐడియా లేదు. మే అవ్వచ్చు, కంబ్యాక్ అనుకోవచ్చు, ఒక రకంలో అనుకోవచ్చు.
బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఎలా ఉంది?
బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగుంది, డాన్స్ సాంగ్సే కొంచెం డ్రాబ్యాక్ అనిపించింది.
ఏపీ పాలిటిక్స్ కి దగ్గరలో ఉంటది స్టోరీ అంటున్నారు.
అవును అవును. లైక్ ఏమో ఆ సాంగ్ పెట్టాల్సింది యాక్చువల్లీ, మరి తీసేసారు ఎందుకు.
ఓవరాల్ రేటింగ్ ఎంత ఇస్తారు?
3.
సినిమా చూశాను, ఇప్పుడే చూశాను భయ. సినిమా అయితే ఊత ర్యాంప్ వేసాడు భయ, ఇంకా మామూలుగా అయితే లేదు. ఇంకా సినిమా ఈ సంక్రాంతి పండగకే, ఇంకా ఈ సంక్రాంతి పండగ దీన్ని కొట్టే సినిమా అయితే లేదు. ఇంకా ఎన్ని సినిమాలు వచ్చినా వేస్ట్. ఇంకా ఈ సినిమాలు పోయా ఖచ్చితంగా ఈ సినిమా 50,000 కోట్లే కాదు, 1,00,000 కోట్లు కూడా దాటే ఛాన్సులు ఉన్నాయి.
లక్ష కోట్లు.
లక్ష కన్ఫామ్ అంతే. ఎందుకంటే ఇది ఒక గ్లోబల్ సినిమా, ఆయన ఒక గ్లోబల్ స్టార్. ఆయన గ్లోబల్ అంటే ఏంది? ప్రపంచం. చూసా, రాత్రి నుంచే ఉన్నాను పోయా, ఇక్కడే ఉన్నా, ఇక్కడే పడుకున్నా, ఆ రోడ్డు మీద ఉన్నా. పైగా 500 పెట్టి నేనే కొన్నా టికెట్, చూసుకో కావాలంటే పోయి. ఇంకా సినిమా చూసినప్పుడు నుంచి నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. నేను మళ్ళీ ఈ సినిమాని సంక్రాంతి ఈ నెలంతా చూస్తూనే ఉంటా. సినిమా అయితే ఉంది పోయా. ఇంకా నేనైతే మొత్తం బుక్ చేసా. ఈ రోజు మొత్తం 4 షోలు, 4 షోలకి బుక్ చేసుకున్నా. కాబట్టి అందరూ ఎవడ చెప్పినా ఎవడ ఆడెవడ తెలుగు మాట్లాడతాడు.
సినిమా యావరేజ్ అని చాలా మంది చెప్తున్నారు, దానికి ఏం
సినిమా అయితే ఏం లేదు, సినిమా ఇచ్చి పడేసి అంటే ఊత ర్యాంప్ అంతే.
సినిమాలో బాగా ఏది నచ్చింది బ్రో నీకు? ఏది నాకు బాగా నచ్చింది?
సినిమాలో అయితే ఒకటా రెండు కాదు భయ, అన్ని డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ డైలాగులు కానీ. ఏందే లేదు లేదు, అబద్ధం అబద్ధం. వినయ్ విధేయరాములు ఏంటంటే హీరోయిన్ ఉంది అంతే. ఆ హీరోయిన్ పెట్టి తీసిన మాత్రం అది ఇది ఒకటైతే కాదు కదా. సినిమా అయితే చాలా బాగుంది. ఆడెవడు తెలుగు మాట్లాడతాడు అంతే, తెలియని వాళ్ళు అలాగే అలాగే మాట్లాడతారు అంతే. మాట్లాడేవాడు ఎన్నైనా మాట్లాడతాడు. కాబట్టి ఈ సినిమా ఏందే అన్నీ హైలైట్ అయ్యి, డ్యాన్సులు కానీ ఫైట్లు కానీ యాక్టింగ్ కానీ డైలాగులు కానీ రొమాన్సులు కానీ, ఇంకా అబ్బా ఒక్కొక్క సీను మామూలుగా అయితే మాటలు కూడా అంతే మొత్తం. అసలు ఆ సినిమా హీరోనే హైలైట్.
ఓకే,
పైగా గ్లోబల్ స్టార్. గ్లోబల్ స్టార్ అంటే చెప్పాను కదా, గ్లోబల్ అంటే ఏందే ఏదే
జానీ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంది తమ్ముడు? బ్రదర్, జానీ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంది?
ఇంకా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ అంటే జరగండి పాట కానీ అన్నీ హైలైట్ అయ్యి. జానీ మాస్టర్ కానీ శేఖర్ మాస్టర్ కానీ ఆయన గణేష్ మాస్టర్ కానీ అందరు మాస్టర్లు అందరూ బాగానే ఉన్నాయి. ఒకటి ఎక్కువ తక్కువ కాదు, అన్ని పాటలు బాగున్నాయి. ఏంటది ఆ కేక సూపర్, అన్ని పాటలు బాగున్నాయి. ఏందే బయట బాగుందన్న, నేను అదే చూసి మాట్లాడు, విను బయట బాగుందన్న, సినిమాలు లేదు కరెక్టే, విన్నాటికి బాగుందని చెప్పా, తెలుసుకొని మాట్లాడు.
సాంగే లేదు కదా బ్రో సినిమాలో.
కాబట్టి అన్ని పాటలు అన్ని సాంగ్స్ ఏందన్నా అర్థం కదా?
అన్న కవర్ డ్రైవ్ బాగా ఆడేవా? కవర్ డ్రైవ్ అంటే బాగానే కవర్ చేసావు అంటున్నా.
నేను ఎందుకు కవర్ చేస్తాను? నువ్వు చేస్తావు, చేస్తే నేనేం చేయను. నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తా అంతే. ఆడోడు అన్నట్టు నేను 5,000 కాదు 50,000 కోట్లు అని చెప్పి ఆ గుర్తు పెట్టుకో. నీకు కాస్త దొబ్బినట్టుంది. లక్ష వచ్చే ఛాన్సులు ఉన్నాయి. అదే 1,00,000 కోట్లు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఏమని చెప్పాను మళ్ళీ ఈ సినిమాని గ్లోబల్ మీద ఈ సినిమా ఏముందంటే.
బాగుందన్న.
ఫైట్ సీన్స్ ఎలా ఉన్నాయి?
ఫైట్ సీన్ అంటే ఏం లేదు కానీ ఒక ఇంట్రో సీన్ అయితే రామ్ చరణ్ మంచిగా ఉంది. ఆ హెలికాప్టర్లో రావడం ఇంట్రో
ఫస్ట్ హాఫ్ బాగాలేదు, సెకండ్ హాఫ్ బాగుంది.
ఫస్ట్ హాఫ్ బాగానే ఉంది, సెకండ్ హాఫ్ కొద్దిగా లాగినట్టు ఉంటుంది. వాళ్ళ ఫాదర్ లేదు చాలా తక్కువ పెట్టారు లోరు, అంటే ఒక 15 నిమిషాలు ఉంటుంది అంతే. 15 నిమిషాలు 20 నిమిషాలు అంతకన్నా ఎక్కువ ఉండదు.
సంక్రాంతి బ్లాక్ బస్టర్.
ఇక సంక్రాంతి బ్లాక్ బాస్టర్ అంటే ఇంకా డాకు మారా సంక్రాంతికి వస్తున్నాగా అవి చూసినాక డిసైడ్ చేయాలి ఏది బ్లాక్ బాస్టర్ అయిద్దో.
మీరు త్రిపురలో చూసిన రామ్ చరణ్ ఉన్నారు, దీనిలో మీకు రామ్ చరణ్
త్రిపురలో చూసిన రామ్ చరణ్ కిల్ల రామ్ చరణ్ డిఫరెన్స్ ఉంది కదా, అల్లా చేసినంత యాక్టింగ్ ఇలా చేయలే.
శంకర్ గారి డైరెక్షన్ ఎలా ఉంది?
శంకర్ డైరెక్షన్ మనం పుట్ట ముందు నుంచి డైరెక్టర్ కాబట్టి ఆ శంకర్ డైరెక్షన్లో డోకా లేదు.
భారతీ 2 అంటున్నారు.
లే పర్లే, దాంతో పోల్చుకుంటే ఇది బెస్టే.
శంకర్ గారు మరో మూవీ చేయొచ్చు, దీంతో ఆపేయచ్చు మూవీ.
శంకర్ గారికి మన హీరో సెట్ గారు, అక్కడ హీరో సెట్ అవుతారు. కమల్ హాసన్, రజనీకాంత్ వాళ్ళైతే సెట్ అవుతారు. వాళ్ళ హీరో ఆ డైరెక్టర్ మన తోలు పనిచేయలేరు ఇక్కడ. ఓవరాల్గా
ఫ్యాన్స్కి అయితే మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రామ్ చరణ్ ఫ్యాన్స్ కోరుకున్నంత ఉండదు. దీని పక్కా డైహార్డ్ ఫ్యాన్ ఆఫ్ ప్రభాస్, పక్కా డైహార్డ్ ఫ్యాన్ ప్రభాస్ నేను. కానీ నాకు రామ్ చరణ్ ఇష్టమే. రామ్ చరణ్ ఫ్యాన్స్కి రీచ్ అయ్యేంత లెవెల్ లేదు, నార్మల్.
మూవీ
చెప్తున్నా కానీ పక్కా నేను ప్రభాస్ ఫ్యాన్ని. రామ్ చరణ్ సినిమాలు కూడా చూస్తా, కానీ రామ్ చరణ్ ఫ్యాన్స్ కిక్ ఇచ్చేంత సీన్ ఇల్లే ఏది లేదు, హై లేదు.
ఒకసారి చూడొచ్చు మూవీ.
ఒకసారి చూడొచ్చు అన్న.
అంటే మనం చదువుకున్న వాళ్ళు ఏం చేయగలరు అని ఒక మెసేజ్ ఇచ్చే మూవీస్ని మనం ఎంకరేజ్ చేయాలి. మీడియా వాళ్ళు కూడా చాలా ఎంకరేజ్ చేయాలి దీన్ని. నేను దాని గురించి ఏం చెప్పలేదండి. ఇప్పుడు ఏదైనా కావచ్చు, ఇప్పుడు కమర్షియల్ ఫుల్ ఓరియంటెడ్ అయిపోయి మనం దానికి ఎంకరేజ్ చేస్తున్నాం. I appreciate it. ఫ్యాన్స్గా మనం కమర్షియల్ కూడా ఎంటర్టైన్ చేస్తున్నాం. We are being entertain. అది కాకుండా కూడా ఇలాంటి మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు కూడా మనం పైకి తీసుకురావాలి. ఖచ్చితంగా మనం మౌత్ పబ్లిసిటీ చేయాలి. దీనికి వాళ్ళు పబ్లిసిటీ చేయాల్సిన అవసరం లేదు, మనమే పబ్లిసిటీ చేయాలి.
సాంగ్ స్కోప్ లేకనే ఒక సాంగ్
ఒక సాంగ్ తీసేశారండి. అంటే అనవసరంగా పెట్టాల్సిన, ఎక్కడ స్కోప్ లేని ఒక సాంగ్ని చాలా ఖర్చు పెట్టి సాంగ్ని కూడా సినిమాలో పెట్టలేదండి యాక్చువల్లీ. సో చాలా బాగా తీశారు. ఏదండి
అది ఉంది, అది లేదు.
నానా హైరానా సాంగ్ లేదు మూవీలో, అదే లేదు. అంత ఖర్చు పెట్టి చేసినా కూడా, ఒక కొత్త టెక్నాలజీ వాడు చేసినా కూడా సినిమాకి ఫిట్ అవ్వదని వాళ్ళు అనుకున్నారు కాబట్టి జస్టిఫికేషన్ కోసం దాన్ని అలా చేశారు.
ఒకటే ఒకటే ఒక
చాలా బాగుంటుంది మూవీ, అందరూ చూడాలని చెప్తానండి. మూవీ ఖచ్చితంగా అందరూ చూడాలి.
అనుకుంటే
ఇది ఏదో మనం బ్లాక్ బస్టర్ కొట్టేసాము ఫ్యాన్స్, నేనే ఫ్యానే, కానీ హడావిడి చేయాల్సిన అవసరం లేదు. అందరూ ఒకసారి ఈ మూవీ చూడండి, మీ ఆ ఒపీనియన్ వాళ్ళకే తెలుస్తుంది ఎలా ఉంది మూవీ అనేది.
ఒకటే ఒక
కానీ బాగుంది అన్న సినిమా, సెంటిమెంట్ వర్కౌట్ ఉంది. సెకండ్ హాఫ్ లో స్టోరీ ఉంటుంది, చాలా స్టోరీ ఉంటుంది, వాళ్ళ నాన్నది అంతా.
అంటే ఇప్పుడు పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అవుతుందా?
హిట్ అంటే ఆడుతుంది అన్న, బాగా ఆడుతుంది. భారీ హిట్ అయితే అని చెప్పలేం కానీ సినిమా మటుకు చాలా బాగుంది. తమన్ బీజిఎం బాగా కొట్టాడు, ఎస్జే సూర్య యాక్టింగ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ మటుకు క్రేజీ ఉంటుంది. అంటే ఎడ్యుకేషన్ ఎలా చూపించాడు, ఎలక్షన్స్ ఎలా ఉంటే చూపించాడు, గవర్నమెంట్ ఎలా ఉండాలో చూపించాడు. తమన్ మనం ఒకే ఒక్కటి సినిమా చూసారు కదా స్టార్టింగ్, ఇది సేమ్ ఆ రేంజ్లో తీసుకొని వచ్చాడు కాన్సెప్ట్. పాలిటిక్స్ ఎలా ఉంటే చూపించాడు అన్న, గవర్నమెంట్ ఎలా డీల్ చేయాలి అంటే ఎట్లా మా చదువుకున్నవాడికి బాగా అర్థమైపోతుంది ఇలాంటి మూవీ. చాలా బాగుంది సినిమా. తమన్ బీజిఎం ఇరగదీశాడు అన్న. అండ్ ఎస్జే సూర్య యాక్టింగ్ కూడా చాలా బాగుంది. SJ Surya acting.
Sorry,
Shankar mark కనిపించిందా?
కనిపించిందండి.
గ్లోబల్ స్టార్ లెవెల్లో ఉన్న సినిమా? గ్లోబల్ స్టార్ లెవెల్లో ఉందా సినిమా?
ఉంది ఉంది. కొన్ని సీన్స్ అయితే అసలు ఊహించలేదు. ఇంటర్వెల్ సీన్ మాత్రం చాలా బాగుంది. ఎంత రేటింగ్ ఇస్తారు? 5కి 5 ఇస్తానండి.
చాలా హైలైట్గా ఉందండి. ఇది నథింగ్ బట్ జనసేనని ఎలా అయితే నిరూపించారో సేమ్ మాకు అదే కనబడింది అన్న. ఫ్యాన్స్కి అయితే ఫీస్ట్ ఉందన్న. దాని తర్వాత యాడ్ చేస్తారు తెలిసిందేగా. ఫస్ట్ 4 ఇస్తాను, 4.
లేదు, రంగస్థలంతోనే నిరూపించుకున్నాడు తను. ఈ సినిమాకి వచ్చేసి అప్పన్న క్యారెక్టర్ చాలా గుర్తుండిపోద్ది. తన క్యారెక్టర్ అయితే చాలా బాగుంది. డ్యాన్స్లు అయితే చూసుకోక్కర్లేదు. ఇండస్ట్రీకి నెంబర్ 1 డ్యాన్సర్ ఎవరన్నా ఉంటే చిరంజీవి గారి తర్వాత రామ్ చరణ్. యాక్టింగ్లో తండ్రిని మించిన తనయుడు అనిపించుకున్నాడు. అది మళ్ళీ మళ్ళీ ప్రూవ్ చేసుకుంటున్నాడు. సినిమా అయితే చాలా బాగుంది.
5 years single star కింద రాలేదు. ఈ మూవీతో మొత్తం యాక్టింగ్ అంటే
హిట్ టీవీ యాప్. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.